నువ్వు ఒక మంచి ఆయుధముగా, గొప్ప ఆయుధముగా, బలమైన ఆయుధముగా దేవుని సేవలో వాడబడాలి అంటే నువ్వు పరిచర్య చేయాలి. మోషే దగ్గర పరిచర్య చేశాడు ఎవరో? యెహోషువ. ఏలి దగ్గర పరిచర్య చేశారు ఎవరో? సమూయేలు. ఏలియా దగ్గర పరిచర్య చేశారు ఎవరో? ఎలీషా. బైబిల్లో చూడండి, పరిచర్య చేసిన వారు ఎవరికైతే పరిచర్య చేశారో వారికి మించిన పరిచర్యలు చేశారు. హోసన్నా మినిస్ట్రీస్లో జాన్ వెస్లీ గారు, ఫ్రిడీ పాల్ గారు, అబ్రహాం గారు, రమేష్ గారు, వీళ్ళందరూ ఎవరు చెప్పండి? ఏసన్న గారు స్టేజ్ దగ్గర నిలబడితే స్టేజ్ దగ్గర కూర్చొని తబలాలు వాయించిన వాళ్ళు, కీబోర్డులు వాయించిన వాళ్ళు. ఏసన్న గారు మీటింగ్స్ పెడితే వంటల దగ్గరికి వెళ్ళి వంటలు చేసిన వాళ్ళు, ఇస్తర్లు ఎత్తిన వాళ్ళు, వంటలు వడ్డించిన వాళ్ళు, మరుగుదొడ్లు కడిగిన వాళ్ళు. ఇప్పుడు ఎంత మహిమ కలిగిన పరిచర్య చేస్తున్నారు వాళ్ళు. గొప్ప గొప్ప సేవకులు అయ్యారు, బలమైన ఆయుధాలుగా మార్చబడ్డారు. కాబట్టి నేను చెప్తున్నా, పరిచర్య చేయడం నేర్చుకో, పరిచర్య చేయడానికి అప్పగించుకో.